శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అర్సలు లేదా మొలలు మాంసం నుండి కొంచెం సూదిగా మొనదేలిన పెరుగుదలలు శరీరం లోపల అన్ని చోట్ల ఏర్పడతాయి. కానీ వాటిలో మలద్వారంలో పెరిగి మల విసర్జనకు అంతరాయం కలిగించే వాటిని మొలలు లేదా అర్సలు అంటారు. ప్రస్తుత భాషలో పైల్స్ అంటారు. ఇవి సహజ అనంతరోత్థైని అని రెండు విధాలు. గుహ్యనాళం 5.5 అంగుళాల పొడవుంటుంది. అందులో పొడిగా రాళ్ల వలె ఉండే మొలలు 3.5 అంగుళాల మేరకు పెరుగుతాయి. ఆ దారంట వెళ్లే రక్తనాళాలు ఈ మొలలకు తగిలి పగులుతాయి. తద్వారా రక్తస్రావం జరుగుతుంది. ఇది సాధారణంగా తల్లిదండ్రుల దోషాల కారణంగా పిల్లలకు సంక్రమిస్తాయి. దేవతల శాపాలు కూడా మొలలను పెంచుతాయి. సహజంగా అనగా వంశపారంపర్యంగా వచ్చే మొలలు సంపూర్ణంగా నశించడం అనేది ఉండదు. ఈ రకంగా మొలలు గరుగ్గా చండాలంగా లోపల వైపు మొనదేలి పాలిపోయిన పసుపు రంగులో ఉంటాయి. వీటి వల్ల వచ్చే అనారోగ్య ఫలితాలు పరమ భయంకరంగా ఉంటాయి. ఈ మొలలు 6 విధాలు. త్రిదోషాలు కలిసి కానీ రెండేసి కలిసి కానీ ఈ రుగ్మతకు కారణం. పొడి మొలలు వాతకఫ దోషాల వల్ల, తడి మొలలు పిత్తదోషం వల్ల ఏర్పడతాయి. జఠర రసాలు ఆహారాన్ని దహించే వేళలో శృంగార అనుభవాన్ని పొందేవారిలో ఈ దోషాలు మరింత ప్రకోపిస్తాయి. అపానవాయువు ప్రకోపించడానికి తెలివి తప్పేదాకా తాగడం, బరువైన అరగడం కష్టమైన తిండి తినడం, కడుపును మాటిమాటికి నిమురుకోవడం, కనులను గొంతును అరచేతులతో రుద్దుకోవడం, అతి శీతల ద్రవాన్ని వాడడం, అతిగా స్వారీ చేయడం, సహజమైన కోరికలు అణుచుకోవడం, విరేచనాలు, మలబద్ధకం ఇలాంటివన్నీ దోహకాలు అవుతాయి, కారణాలు అవుతాయి. అపానవాయువు కలత చెందినప్పుడు మలం పైకి పోయే దారిలో మునుకుల్లాంటి మొలలు లేచి దాన్ని అడ్డేస్తాయి. అప్పుడు ఎముకలు కూడా నొప్పెడతాయి, తల తిరుగుతుంది, కళ్ళు మండుతాయి. వాయువు నాభి కింది ప్రాంతాల్లో కదలాడడం వల్ల రోగి శ్వాస తీసుకున్నప్పుడు ఇబ్బంది కలిగి మలద్వారం వద్ద రక్తం వస్తుంది. తలనొప్పి, పేగుల నుండి గుడగుడ ధ్వనులు, అతి త్రేన్పులు, అతి మూత్రం, తక్కువ బలం, అన్నద్వేషం, తల తిరుగుతున్నట్లుండుట, నాలుక చేదెక్కుట, తల ఛాతీ పక్కల్లో నొప్పులు, భోగేచ్ఛ, ఇంట్లో వాళ్ళపై చిరాకు కలుగుతాయి. ఈ రోగ లక్షణాలు అతిసార, క్షయ, పచ్చకామెర్లు, క్లోమ వ్యాకోచాదులను పోలి ఉంటాయి. అయితే మలద్వారం దగ్గర బాధ పెరుగుతున్న కొద్దీ లక్షణాల వ్యగ్రత పెరుగుతుంది. అపానవాయువుకి బయటకు పోయే దారి మూసుకుపోతే అది మళ్ళా శరీరంలోకి వెనక్కి మళ్ళీపోయి అన్ని జ్ఞానేంద్రియాలను, హృదయాది ప్రధానాంగాలను చికాకు పెడుతుంది. అప్పుడది వాతపిత్తాల్లో పగుళ్లను కల్పిస్తుంది. ఆ తర్వాత మొలలు మరీ ఎక్కువగా విస్తరిస్తాయి. రోగి బక్కచిక్కిపోతాడు, మరీ పుల్లలా కాలు చేతులైపోతాయి, విరక్తుడైపోతాడు, ముఖం పాలిపోతుంది, చెదచే పూర్తిగా మింగబడ్డ చెట్టులా అయిపోతాడు. మనిషిలో నవకం తగ్గిపోతుంది. యక్ష్మ విషయంలో ఇదివరకు చెప్పబడ్డ బాధలన్నీ ఈ రోగిని తాకుతాయి. సంధులన్నింటిలో నొప్పులొస్తాయి. దగ్గు, అతిదాహం, నోరు తడారిపోవడం, శ్వాసకృచ్ఛం, పడిసం, తుమ్ములు, కడుపులో తిప్పు, ఒళ్ళు నొప్పులు, వినికిడి తగ్గుట, జ్వరం, అతి నీరసం, ఒళ్ళు కుయ్యబారిపోవడం, జల్లి రోగం కనిపిస్తాయి. మలద్వారం నుండి మాంసం కడిగిన నీటిని పోలిన ద్రవం కారుతూ ఉంటుంది. తడిమొలలు పిత్తదోషం వల్ల కలుగుతాయి. ఇవి చింతపండు రంగులో ఉండి వాచుట పగులుట చేస్తాయి. వాతమొలలు పొడిగా గరుగ్గా ఉంటాయి. ఎర్రగా కానీ జేగురు రంగులో కానీ ఉంటాయి. ఇవి ఏ ఆకారంలో అయినా ఉండవచ్చు. పగుళ్ళు చేసినట్టు కనిపిస్తాయి. ఖర్జూర, కరకందు, కర్పాస పిక్కల రంగులో కూడా ఉంటాయి. కదంబ పుష్పవర్ణంలోనూ తెల్ల ఆవాల రంగులోనూ కూడా ఉండవచ్చు. ఈ రోగం పెరుగుతున్న కొద్దీ శరీరం, గోళ్ళు, మలం, మూత్రం, కన్నులు, ముఖం నల్లబడతాయి. వాపు గుండ్రంగా ఉండి జారి పడుతున్నట్లున్న పెద్ద పొక్కులు, మల విసర్జనలో విపరీతమైన శ్రమ, బాధ వస్తాయి. పిత్తదోషం వల్ల వచ్చే మొలలు మొదట్లో నీలం రంగులో ఉంటాయి. పోను పోను ఎర్రగా, నలుపు ఎరుపు కలిగిన రంగులోకి వస్తాయి. వాటి నుండి అరుణవర్ణంలో పలుచగా ఉన్న ద్రవం కారుతుంది. పచ్చిమాంసపు వాసనను వెలువరుస్తూ ఉంటాయి. మెత్తగా తగులుతాయి. వాటిలో కొన్ని చిలకనాలుకలాగా, జలగనోటిలాగా ఉంటాయి. విరేచనం అజీర్ణంగా పలుచగా ద్రవ రూపంలో ఎరుపు, పసుపు, నలుపు కలిపిన రంగులో అవుతుంది. ఈ మొలలు బార్లీ గింజల్లా మధ్యలో దళసరిగా ఉంటాయి. చర్మం గోళ్ళ ఆకుపచ్చ లేదా పసుపు రంగుల్లోకి వస్తాయి. కఫం దోషం కారణంగా వచ్చే మొలలు బాగా లోపలికి వేళ్ళూనుకుని ఉంటాయి. దళసరిగా ఉంటాయి. నొప్పి అంత మిగతా రకాల కన్నా తక్కువ ఉంటుంది. తెల్లగా ఉండి కుళ్ళినట్టు కనిపిస్తూ గుండ్రంగా, నున్నగా, నిటారుగా ఉంటాయి. ఆవు పొదుగులా, వెదురు కొమ్మల, జీడిపిక్కలా ఉంటాయి. దురద పుట్టిస్తాయి. గోక్కుంటే గొప్ప హాయిగా ఉంటుంది. తొడల సందుల్లో నొప్పి, గుదంలో, మూత్రకోశంలో, బొడ్డులో కూడా నొప్పి మొదలవుతుంది. శ్వాసలో ఇబ్బంది, పడిశం, దగ్గు, గుండెలో అశాంతి, చొంగ కారడం, అన్నం సహించకపోవడం, ఇలాంటి లక్షణాలన్నీ బయటపడతాయి. మూత్ర విసర్జన కష్టమవుతుంది. ఆలోచించడానికి కూడా బద్ధకం ఏర్పడి తల దిమ్మెక్కిపోతుంది. చలి, శరీరంలో కుదుపు కలుగుతాయి. అన్ని రకాల సామర్థ్యము కొరవడుతుంది. ఏం తిన్నా ఒకంతట అరగదు. వాంతులు మున్నగు అజీర్ణ సంబంధపు రోగాలన్నీ వచ్చి పడతాయి. విరేచనం మసిరంగులోకి వస్తుంది. చీము పడుతుంది. మొలలు పగలవు. రక్తం కూడా కారదు, కానీ చికాకు పెడతాయి. చర్మం బూడిద రంగును పులుముకున్నట్లు అయిపోతుంది. మరీ నున్నగా కూడా అయిపోతుంది. మూడు దోషాలు కలిసిన మొలల లక్షణాలు ఇలా ఉంటాయి. రక్తంలో మాలిన్యాలున్న వారిలో పిత్తదోష లక్షణాలు కనిపిస్తాయి. మొలలు మర్రి లేదా గంజాయి చిగురుల్లా ఉంటాయి. మలం గట్టిగా, వేడిగా, రోగగ్రస్తమై ఉంటుంది. రక్తహీనత వల్ల వచ్చే రోగ లక్షణాలన్నీ ఈ మొలల రోగిలో కూడా కనిపిస్తాయి. విరేచనాలు కూడా ఎక్కువ. ఒక్కొక్కసారి ధారాపాతంగా రక్తం పోతుంది. శరీరం కప్పతోలు రంగులోకి వస్తుంది. రోగి శరీర వర్ణాన్ని, బలాన్ని, బుద్ధి నిలకడని కోల్పోతాడు. శరీరంలోని ముఖ్య చర్యలు పాడవుతాయి. జ్ఞానేంద్రియాలు సక్రమంగా పనిచేయవు. గట్టి అనగా అరుగుట కష్టమైన ఆహారాన్ని ఆరగించడం వల్ల వాయువు ఎక్కువగా గుహ్య ప్రాంతంలో రేగిపోయి కిందకి వస్తున్న నాళాలను అడ్డుకుంటుంది.
మొత్తం వ్యర్థ పదార్థాలన్నింటినీ పొడిగా గట్టిగా మారుస్తుంది. మలమూత్రాల్లోని తేమను హరించి వేసి రోగిని పరమ ప్రమాదకర స్థితిలోకి నెడుతుంది. దానివల్ల నడుము, వీపు, ఛాతీ ప్రాంతాల్లో భరింపరాని నొప్పికి వ్యక్తి గురవుతాడు. మహోదరం, మలం ఒకే చోట ఉండిపోవడం, శూల నొప్పి, మూత్రాశయంలో బాధ, బుగ్గలు లోపలికి నొక్కుకుపోవడం జరుగుతాయి. వాతదోషంలో వాయువు పైకి అంటే కింది భాగాల్లో ఉండవలసిన వాయువు శరీరం పై భాగాల్లోకి పయనించడం వల్ల వాంతులు, అన్నంపై విరక్తి, జ్వరం, గుండె భాగంలో దడ, నీళ్ళ విరేచనాలు, నులుగడుపు, మూత్రం అణచబడుట సంభవిస్తాయి. దాహం, తలనొప్పి, పడిసం, ప్లీహ వ్యాకోచం కలుగుతాయి. చెవులు పనిచేయడం తగ్గుతుంది. ఈ వాతదోషాల వల్ల మరణం సంభవిస్తుంది. వాతమొలలు అతి ప్రమాదకరం. వీటిని తగ్గించడం జరుగుతుంది కానీ నిర్మూలన సాధ్యం కాదు. రెండు ప్రకోపాల వల్లే వచ్చే మొలలను వెంటనే పోల్చి మందు వేస్తే ప్రయోజనం ఉంటుంది. కానీ ఒక ఏడాది దాటితే మాత్రం నయం చేయడం అసాధ్యం. బాహ్య గుహ్యకాలైన మొలలు ఏదో ఒక దోషం వల్ల ఏర్పడితే వెంటనే అయితే సులభంగానే వాటిని నిర్మూలించవచ్చు. జననేంద్రియం పై కాని బొడ్డులో కాని పుట్టే మొలలు కూడా ఉంటాయి. అలాగే వ్యానమను పేరుగల వాయువులో తేడాలో చర్మంపై కూడా పుట్టుకొస్తాయి. ఆహార నియమాలను క్రమం తప్పకుండా పాటించే వారికి ఇవి తగ్గిపోయే అవకాశం ఎక్కువ. వైద్యునికి రోగి పూర్తిగా సహకరించాలి. మొలల్లో గరుకుతనం, పొడిచినట్టు, పొటమరించినట్టు వాతదోషం, మొనల్లో నలుపు, పిత్త ప్రకోపం, రంగులు నున్నన మెత్తన కఫరోగం లక్షణాలు. ఓం శాంతి శాంతి శాంతి.